హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు వచ్చేసి మా సిస్టర్ వాళ్ళ ఊరికి వెళ్ళాను. ఈ రోజు కాదు, ఇది చాలా రోజుల వీడియో అనమాట. కానీ మా సిస్టర్ వాళ్ళ ఊరికి వెళ్ళి అక్కడైతే వాళ్ళ హోమ్ టూర్ అయితే చేసుకుని వచ్చాను. ఒక పల్లెటూర్లలో హోమ్ టూర్ ఎలా ఉంటుంది, హోమ్ ఎలా ఉంటుందని చాలామందికి చూడాలని ఉంటుంది అని చెప్పేసి వీడియో అయితే చేసుకొని వచ్చాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడండి. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. కొద్దిగా స్లో మోషన్లో పెట్టాను, ఎందుకంటే చాలా ఫాస్ట్గా అయితే తీసాను వీడియో అయితే, అందుకని చెప్పేసి ఇప్పుడు కొద్దిగా స్లో మోషన్లో పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మా చెల్లెలు నేను ఏం చేశానంటే ఆమె కొద్దిగా ఆకు వేసుకుంటుంది, అది చూపించాను. నెయ్యి నెయ్యి పెడుతుంది, ఏంటి మే ఫస్ట్ చూపించడం చూపించడం ఎలా చూపించావని. తను కొత్తగా వచ్చేసి కుక్కరు, మిక్సీ ఇవన్నీ, టీవీ ఇవన్నీ తెచ్చుకునింది. ఎందుకంటే ఫస్ట్ పాతవన్నీ కొద్దిగా పోయాయని చెప్పేసి ఇప్పుడైతే కొత్తగా తెచ్చుకుంది. ఇంక నేను ఫ్రిడ్జ్లో ఏమున్నాయా అని మీ అందరికీ అయితే చూపించాలని కదా అని చెప్పేసి చూపిస్తున్నాను. తనైతే ఏమంటుందంటే ఫ్రిడ్జ్లో నేను చాక్లెట్ తప్ప ఏం పెట్టుకోనమ్మా, ఎప్పుడో ఒకసారి కూరగాయలు వచ్చేది మాకు అని చెప్పి ఇంకా తను చెప్తుంది. అక్కడైతే రీసెంట్గా కొత్త టీవీ తెచ్చారు. ఇక్కడ బెడ్షీట్లు అన్నీ వేసుకుంటారు, ఇక్కడ బియ్యం ప్యాకెట్లు వేసుకుంటారు. ఇది వచ్చేసి పాత బీరువా, అంటే పాతకాలం నాటి బీరువా, వాళ్ళ అత్తయ్య బీరువా అనమాట ఇది. ఆ బీరువాని అక్కడ పెట్టేసుకున్నారు. ఇది వచ్చేసి మా చెల్లెల బీరువా, అంటే మా అమ్మ తను మ్యారేజ్ అయినప్పుడు మా అమ్మ తీసిచ్చిన బీరువా. అంటే అది మాకు అప్పట్లో మా బడ్జెట్కు అది చాలా ఎక్కువ మాకు అనమాట. ఆ బీరువా అయితే మా అమ్మ తీపిచ్చింది. ఇక్కడైతే పైన తన సామాన్లన్నీ అలా ఉన్నాయి, ఇంకా కొన్ని ఉన్నాయి, అవైతే ఇంకా నేను చూపించలేదు, పక్కన రూమ్లో పెట్టేశారు. సరేలే అని చెప్పేసి నిజం చెప్పాలంటే ఇక్కడ వీడియో నువ్వు చెప్తూ ఉండు, నేను తీసుకుంటూ ఉంటాను, వీడియో నేను తీస్తానని చెప్పేసి ఆమె తీస్తుంటే నేను చెప్తూ ఉన్నాను. కానీ వాళ్ళ ఇంట్లో ఒకరింటికి వెళ్ళిన తర్వాత మనకంటే వాళ్ళకి బాగా తెలుస్తాయి అన్నమాట, ఏంటి ఎక్కడ పెట్టుకుండేది ఎక్కడ అని. ఓవరాల్గా అయితే తనే వాయిస్ ఇచ్చింది అనమాట. కానీ నేను తన వాయిస్ను మళ్ళీ తీసేసి నా వాయిస్ని అయితే ఇచ్చుకుంటున్నాను, ఎందుకంటే తన వాయిస్ని ఇస్తే కొద్దిగా ప్రాబ్లం అవుతుంది ఎందుకులే అని చెప్పేసి నా వాయిస్ అయితే ఇచ్చుకుంటున్నా. ఇక్కడైతే వాళ్ళ మరిది అనమాట, వాళ్ళ అక్క, వాళ్ళ మరిది, అత్త, మామ వీళ్ళు అనమాట. వీళ్ళైతే వీళ్ళందరూ వాళ్ళ మరిది అయితే రీసెంట్గా అంటే ఒక 2 సంవత్సరాలు అయింది. వాళ్ళ మరిది చనిపోయిన వెనకమ్మడే వాళ్ళ మామ చనిపోయాడు. అట్లా వాళ్ళంటే వరుసగా అట్లా అయిపోయాయి అనమాట. ఫస్ట్ అత్తయ్య, మళ్ళీ మామయ్య, మళ్ళీ ఫస్ట్ అత్తయ్య, మళ్ళీ వచ్చేసి వాళ్ళ మామయ్య అయితే చనిపోయిండు, మళ్ళీ వాళ్ళ మరిది కూడా చనిపోయిండు. అందరికీ రీసెంట్గా బాగాలేకనే చనిపోయిండ్రు. అప్పుడు ఊర్లో చాలా భయపడ్డారనమాట, ఏమైందో ఎక్కడ అని చెప్పేసి. మళ్ళీ శాంతి పూజలు ఇవన్నీ చేపించుకొని మళ్ళీ బాగున్నారు. అప్పుడు ఇది అనమాట వాళ్ళ చిన్న దేవుని గుడి అయితే ఇలా చిన్న గుడి అనమాట. ఈ బోకల స్టాండ్ నిజంగా చాలా అంటే చాలా ఇలా పల్లెటూర్లలో చాలా బాగుంటాయి, నాకైతే చాలా నచ్చుతాయి అన్నమాట. సింపుల్గా ఇండ్లు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఎక్కడైతే ఇంకా మా ఆయన వచ్చేసి నన్ను తీయొద్దు అని పక్కకు పోయాడు. ఇన్ని రోజులు ఎందుకు మా ఆయన వీడియోలలో చూపించలేదంటే వద్దు, ఏదో నేను కొద్దిగా ఇంకా కొద్దిగా బాగా వీడియోస్ పోయేప్పుడు నేను తీయొచ్చులే అని చెప్పుకున్నాను. కానీ సడన్గా అక్కడక్కడ కనిపించేసరికి అవన్నీ క్లిప్ చేయలేక ఇంకా అలాగే పెట్టేశాను. ఇదైతే వచ్చేసి ఈ ఇండ్లన్నీ వచ్చేసి వాళ్ళు పల్లెటూళ్ళలో మంచి మంచి ముగ్గులు అలా వేసుకుంటారు. ఫస్ట్ అయితే ఇక్కడ దారి ఉండే, కానీ ఈ మధ్య వాళ్ళు వీళ్ళు గోడ అయితే పెట్టుకున్నారు. ఇదండి మా ఎనుములు, అదే మా చెల్లెల వాళ్ళ ఎనుములు. అక్కడ వచ్చేసి చెనిక్కాయల పొట్టు ఇవన్నీ మంచిగా పెట్టుకున్నారు. చిన్న చిన్న ఇండ్లల్లోనే మంచిగా సర్దుకున్నారు. ఇంకా నేనైతే దూడను పట్టుకున్నాను. నాకు నిజంగా అవి పట్టుకోవాలంటే చాలా భయము, కానీ మా చెల్లెలు ఏమన్నా నిజంగా చాలా బాగుంటాయి అని చెప్పింది. అంటే మనం ఎప్పుడో ఒకసారి కదా పోయేది, కొన్ని పొడచనీకి వస్తాయని చాలా భయం. ఇక్కడైతే ఇంకా గడ్డి కోసుకొచ్చింది, గడ్డి కోసుకొచ్చి అక్కడ పెట్టింది. ఇంకా మా చరణ్ అయితే అసలు ఎనుములతో ఎంత బాగా మనకి అస్సలు ఒక్క రొజ్జ కూడా భయం లేదు. ఇంకా మా చరణ్ చూడండి ఎంత బాగా ఆడుకుంటుండో, వాటిని చూస్తేనే చాలా సంతోషం అన్నమాట మా వానికి అయితే అంత సంతోషం అని చెప్పేసి ఇక్కడైతే ఈ రూమ్ అయితే వాళ్ళు ఎనుములు అన్నీ కట్టేసుకుంటారనమాట. ఎనుములు అన్నీ కట్టేసుకొని మంచిగా పొట్టు ఇవన్నీ వానకు తడచకుండా గడ్డి అయితే ఇక్కడ బాగా పెట్టుకుంటారు. మా వర్షిత అయితే ఈ రూమ్లోకి రాలేదు, భయపడింది. ఇక్కడైతే వచ్చేసి ఇంకొక ఎనుము వాళ్ళు కొత్తగా పట్టుకొచ్చారు. ఇది అదే నిండు మనిషి అనమాట, ఇంకా ఈయన లేదు, ప్రెగ్నెంట్ అనమాట, అది కూడా ప్రెగ్నెంట్. ఇదైతే ఇక్కడ నుంచి ఫస్ట్ అక్కడ నుంచి ఈ లాస్ట్ వరకు ఆ గోడ కట్టిన వరకు వాళ్ళ రూములు అనమాట. ఇది వచ్చేసి వాళ్ళ బట్టల రూము, బట్టలు పెట్టుకునే రూమ్ అనమాట. ఈ బట్టలు పెట్టుకునేది ఇక్కడ స్నానాలు చేసేకి ఇక్కడ అనమాట, చిన్న చిన్న రూము. ఇది వచ్చేసి ఇక్కడైతే బియ్యం ప్యాకెట్లు, అక్కడ కొన్ని బియ్యం ప్యాకెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ తొట్టి ఉంది, నీళ్లు బట్టి పెట్టుకుంటారు వాళ్ళు. ఇక్కడనే బయట ఒక బాత్రూమ్ ఉండే ఇంతకుముందు, ఇక్కడ బాత్రూమ్ ఉండే, కానీ ఈ మధ్యకాలంలో ఇట్లా వేసుకున్నారనమాట. నీళ్ళు మంచిగా ఇక్కడ నీళ్ళు పట్టుకుంటారు. ఇక్కడ మొత్తం అన్నీ ఏవైనా చిన్న చిన్నవి అన్నీ పెట్టుకొని ఇక్కడైతే వచ్చేసి మళ్ళీ వాళ్ళ బట్టలు ఏమైనా ఉన్నా కూడా అన్నీ ఇక్కడనే స్నానం అయితే ఇప్పుడు మళ్ళీ బయట బాత్రూమ్ అయితే కట్టించిండ్రు. ఇక్కడ మళ్ళీ బట్టలన్నీ అంటే ఉతకల బట్టలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడే పెట్టేసుకుంటారు. ఇక్కడ పెట్టేసుకొని ఇంక అక్కడ కొన్ని ఉతికిన బట్టలు ఉన్నాయి, అవన్నీ మడత పెట్టాలని చెప్తూ ఉండింది మీకైతే. నాకు అది నేను ఫస్ట్ అలా వాయిస్ ఓవర్ విన్నా కదా, అందుకని చెప్పేసి అలా అర్థమైంది. కానీ ఇక్కడ అలా పెట్టేసిన తర్వాత వచ్చేసి ఇక్కడ బయట అయితే ఇంకా మామూలుగా మా చెల్లెలు ఎనుముల కాడికి అయితే తీసుకెళ్ళి ఇక్కడ మా వర్షిత అయితే ఎనుములు చూసి ఓ అని ఏడుస్తూ అడుస్తూ ఉండేది. మొత్తానికి ఇదైతే అయిపోయింది అనమాట. ఇక్కడ నుంచి వచ్చేసి ఇంకా మా చెల్లెళ్ళ ఎనుములు ఇవన్నీ. ఇదైతే ఇంకా ఈయన వచ్చింది అనమాట. ఇది ఇంత ఉంది, అదైతే పాలు అయితే రోజు 4 లీటర్లు అయితే ఇస్తుందంట. ఈ రెండు వచ్చేసి మా పెద్దక్క వాళ్ళ ఎనుములు అనమాట. ఇవి అంటే వాళ్ళు తోడికోడళ్ళ ఎనుములు, అది పెద్దక్క ఎనుములు, ఇవి వచ్చేసి మా చెల్లెల ఎనుములు. ఇలా రెండు ఎనుములు ఒకేసారి కట్టేసుకొని అంత మంచిగానే చూసుకుంటారు. ఇలా వచ్చిందండి ఈ పల్లెటూరు అంతా ఇలా ఉందన్నమాట. మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే మా చెల్లెలు వాళ్ళ అత్త బాబుని తీసుకొని కొద్దిసేపు ఆడిపించుకుంటూ ఉండే.
ఎందుకంటే ఏదైనా కానీ తీర్చురా అని చెప్పి ఏం అది మాట్లాడుకుంటూ ఉండేట, ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటే ఎనుమును పట్టుకుంటావారా పట్టుకో పట్టుకో అని ఆ పిల్లని తగిలిస్తా అంటే మా పిల్లోడైతే ఏం భయపడలేక బాగా తగిలిచ్చాడని చెప్పి ఇంకా ఏడ్చనే ఏడ్చలే, ఏడ్చాడు అనుకునింది, అస్సలు ఏడ్చలే. సరేలే అని చెప్పేసి ఇంకా మొత్తానికి ఇలా జరిగిపోయింది. చూస్తూ ఉండండి, వీడియో కంటిన్యూ అవుతుంది.
తోలురా, తోలు దాన్ని, తోను తోను కొట్టు.
ఏమన్నారు కదా,
ఏమంది? మో మో మో.
ఎవరు పిల్లలని ఎనుములు ఎక్కడి నుంచి మొత్తుకొని తెచ్చారు.
బాందిరా.
ఇప్పుడు ఇంత ఎత్తైన వర్షిత కూడా చూడు.
మే దీని మే నువ్వు నాకు ఎత్తుదిరా మే. అది నేను ఎట్ట పోతే అట్లా పోతా చూసాను.
వచ్చానా?
మీరు కొత్తగా ఉన్నారు, ఏమన్నా అంటారేమో నన్ను. నువ్వు వీడియోలో పడతావు, అటు తిరుగు, అటు తిరుగు, పైకి ఎత్తు, పైకి ఎత్తు, పైకి ఎత్తు, వీడియోలో చూపించు, పైకి ఎత్తే. మనుషులు లేనప్పుడు ఎత్తుతావే, మనుషులు ఉన్నప్పుడు ఎత్తవే. ఎత్తు, పైకి ఎత్తుమా, చూచాదంట నేను.
సిగ్గుపడుతుంది అది. అమ్మే నిన్ను అనుకుని నన్ను చూస్తుంది.
ఏమంది పాపం, పైకి ఎత్తు, వీడియోలో పడదు నువ్వు కానీ నల్లగా ఉండవు చూడి. నువ్వు రా మేడికి.
నువ్వు బొమ్మ అతనికి నాన్న, నువ్వు కూడా కొద్దిగా ఈడలేకపోడు నాన్న. బాగా పడిగా
వద్దు, నువ్వు నల్ల డ్రెస్ వేసుకున్నావు, నేను మా అమ్మకన్నా ఉంటాను.
మీ అమ్మ
ఇట్లా అంటేనా ఏమంది అనుకుంటుంది అట్లనే. ఏమంది
అబ్బా పై అంత జలకరిస్తుందంట.
ఏమంది ఇది?
భయపడేటోడు కాదు నాయన.
నువ్వు అమ్మా
నువ్వు
డ్రి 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 డ్రి
కాలు కడుతున్నాడు, ఎత్తుకోట
పెట్టాలంట. అది
రే, భయం లేదురా. పోతున్నావా అంటుంది అది.
నువ్వు ఎన్నిసార్లు ఎక్కించినాడు ఎక్కుతానంటాడు పిన్ని.
అయ్యో ఏమ్మా అమ్మా కొట్టినావా? చాలా మళ్ళీ కొడతావా? కొట్టు అమ్మా, కొట్టు.
ఎన్ని మెద్దులు
చులుకు తగులుతుంది నీకే, చెయ్యి నచ్చది. బందే
ఎన్ని స్టోర్ చేసి పెట్టుకోవాలా.
బంది బంది. వాడికి ఏం సంబరం దానికి.
వాడు కుక్కలు ఎన్ని లే పొద్దాకులు మళ్ళీ ఎందుకు?
కూర్చో, మనం పోతానా? ఏమి ఏట సాటికట్లు పోతానా? ఇట్లా రాండి.
ఎందుకు
మనం పదాం పిన్ని.
రాండి రాండి.
ఇది ఈరోజు వీడియో అయితే. ఇక్కడైతే మా చెల్లెలు వచ్చేసి కరేపాకు దొంగతనం చేసింది అనమాట. బండిలో ఎవరో వాళ్ళే కరేపాకు తెచ్చి ఆడ పెట్టుకుంటే దొంగతనంగా రొంత తీసుకొచ్చుకుంది. చిన్న చిన్న దొంగతనాలు ఇంకా మా చెల్లెలు మర్చిపోలేదన్నమాట. అది కామెడీగా అన్నాను, ఏం సీరియస్ కాదు. ఇదే అండి మొత్తం వచ్చేసి ఓవరాల్గా వీడియో అయితే. వీడియో ఖచ్చితంగా మీకు నచ్చింది అనుకుంటున్నా. మా చెల్లెల హౌస్ ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది అనేది కూడా సజెషన్ అయితే ఇవ్వండి. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే ఈరోజు వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. ఇది ఈరోజు వీడియో. మీ ఇక్కడైతే ఇంకా మా చిన్నోడు అస్సలు వదలలేదన్నమాట. ఇంకా ఈ ఎనుములతో అందుకు చాలా బాగా ఆడుకుంటుంది. ఈరోజు అయితే మొత్తానికి వచ్చేసి వీడియో ఇదన్నమాట. చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. బాయ్.